హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజు offer అయితే ఎవ్వరు మిస్ అవ్వకండి. ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా రకాల sarees అయితే పెడతాను. ఇవి ఉన్నాయి కదా, ఈ sarees కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టబోతున్నానండి. ఇప్పుడు ఇంకా కొన్ని sarees అయితే చూపించబోతున్నాను. చివరి వరకు అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇంకా చాలా మంచి sarees అయితే పెట్టబోతున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ కూడా లైక్ అయితే ఇవ్వండి. తప్పనిసరిగా ఇలా ఇవ్వడం వల్ల ఇంకో పది మందికి షేర్ అవుతుంది నా video. Please please like, okay. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. చాలా మంచి sarees వచ్చినాయండి, అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్స్లో ఇచ్చేస్తున్నాను నేను, ఎవరు మిస్ అవ్వకండి. ఇది ఇప్పుడు ఈ సారీ, ఇలాంటి sarees కూడా మన దగ్గర చాలా వచ్చినాయి. ఈ వీడియోకి నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా చాలా మంచి మంచి sarees అయితే చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సారీ చూపిస్తాను. మీరు పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఫుల్ డీటెయిల్స్ ఎలాగో పేమెంట్ చెప్తాను. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, ఇండియన్ పోస్ట్లో పంపించేస్తాను, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికన్నా సరే. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోదాము, లేట్ చేయొద్దు. ఓకే చూడండి ఫ్రెండ్స్, షిఫాన్ sarees అంటారు కదా, అది చాలా అంటే చాలా మెత్తగా ఉంది. మీకు క్లాత్ ఇలా పట్టుకుంటేనే అర్థమవుతుంది, చాలా బ్యూటిఫుల్ అనమాట. విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను లోపల. బ్లౌజ్ కూడా అదిగో పింక్ వచ్చిందనమాట. Orange red border sari pink అనమాట బ్లౌజు. అంటే మనకి బార్డర్ పింక్ వచ్చింది కదా, పింక్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా బాగుంటుందండి డైలీ యూజ్కి అయితే. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్రతి సారీ కూడా ఇప్పుడు నేను ఈరోజు చూపించి ప్రతి సారీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్. అన్ని రకాల sarees చూపిస్తాను. సో మీరు మధ్యలో అయితే మిస్ అవుతే మీకు కావాల్సిన సారీ మిస్ అవుతారు, ఎవరు మిస్ అవ్వకండి. ప్రతిదీ చూపిస్తాను అనమాట ఒక్కొక్కటిని. చూడండి, ఈ సారీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు నేను చూపించే any sari two fifty. Three saris తీసుకుంటే కనుక టూ ట్వంటీ ఫైవ్కి ఇచ్చేస్తానండి. ఒక సారీ తీసుకుంటే టూ ట్వంటీ టూ ఫిఫ్టీకి ఇస్తాను. రెండు sarees తీసుకుంటే కనుక చూడండి, ఈ బ్లౌజ్ అయితే సూపర్ అదిరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజు చాలా బాగుంటుందండి. దీనికి మీరు ఇలా కుట్టించుకుంటే ఈ సారీ కూడా చాలా బాగుంది. మెత్తగా ఉంటుందండి క్లాత్ అయితే. డైలీ యూజ్ sarees అనమాట ఇవన్నీ కూడాని. Two fifty rupees. మీరు ఎనీ త్రీ sarees తీసుకుంటే కనుక టూ ట్వంటీ ఫైవ్కి ఇచ్చేస్తాను ఒక్కొక్కటి, అంటే సిక్స్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తానండి. ఇది చూడండి, ఇది వైట్ అనమాట. చాలామంది వైట్ ఇష్టపడే వాళ్ళకి ఇది తీసుకోండి. మొత్తం డిజైన్ అంతా కిందంతా ఓ ఇలానే వస్తుందండి చివరి వరకు. దీని బ్లౌజ్ కూడా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
ఈ సారీ పట్టుకుంటే కనుక భలే స్మూత్గా ఉందండి, జార్జెట్ సారీలా ఉందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇవి బయట అయితే ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయండి మినిమం. చూడండి, టూ ఫిఫ్టీ ఓన్లీ. ఈ offer అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఎవరైనా ముగ్గురు కలిపి తీసుకుంటే కనుక టూ ట్వంటీ ఫైవ్కే పడుతుంది. offer కూడా మిస్ అవ్వకండి. ఎవరన్నా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళకి అలా షేర్ చేస్తే ముగ్గురు కలిపి తీసుకుంటే టూ ట్వంటీ ఫైవ్కే పడుతుంది. మీరు అసలు ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా రకాల sarees అయితే చూపించిపోతున్నాను. నాకు స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఈ సారీ అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే చాలా మెత్తగా ఉందండి, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. డిజైనర్ సారీలా ఉందనమాట. బ్లౌజ్ కూడా కింద గళ్ళు గళ్ళు కింద ఇచ్చాడు కదా, సేమ్ యాజ్ it is అదే బ్లౌజ్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ సారీ కూడా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిదీ ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేస్తే కనుక ఇవన్నీ పంపించేస్తాను. ఇండియన్ పోస్ట్లో అయితే పంపిస్తున్నానండి. ఆంధ్ర తెలంగాణ ఎవరికన్నా కానీ పంపించేస్తాను, ఎంత దూరం అయినా ఓకే, పర్వాలేదు. ఇది చూడండి, డోలా sarees ఇవి. డోలా sarees అంటే ఎలాగా డోలా అమ్మాయిలు ఎలా ఉంటాయండి, కలంకారీ అంటారు కదా, ఆ టైప్లో వస్తాయన్నమాట. కిందంతా ఈ విధంగా బొమ్మల కింద వస్తుంది. లోపల నేను బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ అంటే అదిగో అలా చిన్న చిన్ని వస్తాయన్నమాట బొమ్మలు. బ్లౌజ్ అంతా అలా ఉంటుంది. ఆ బ్లౌజ్ మీరు చాలా వాటికి అయితే పేరప్ చేసుకోవచ్చు. ఈ సారీ కూడా ఓన్లీ టూ ట్వంటీ టూ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నానండి. మీరు ఇప్పుడు నేను చూపించబోయే ఈ వీడియోలో ఏ సారీ అయినా సరే త్రీ sarees తీసుకుంటే కనుక సిక్స్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చేస్తానండి. అంటే టూ ట్వంటీ ఫైవ్కి ఒక్కొక్కసారి పడుతుంది. లేదు ఒకసారియే కావాలి అంటే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. మీరు ఎలా అన్నా తీసుకున్నా ఓకే అండి. అయితే ఈ offer అయితే ఎవరో మిస్ చేయొద్దు. ఇందా చూపించాను కదా కలంకారీ సారీ, దాంట్లోనే ఎల్లో వచ్చిందండి, ఎల్లో బ్లూ అనమాట. బ్లౌజ్ ఆల్రెడీ ఇందా చూపించాను కదా, సేమ్ యాజ్ it is అలానే ఉంటుందండి బ్లౌజ్ కూడాని. తర్వాత చూడండి, తర్వాత red red and green combination అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, కలర్ కూడాని చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డైలీ యూస్కి చాలా బాగుంటాయండి. ఇది కూడా క్రేపు క్రేప్ ఉంటుంది కదా, అలా ఉందండి క్లాత్ వచ్చి క్రేప్ అనమాట. చాలా స్మూత్గా అయితే ఉంది, ఎవరైనా కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు అనమాట, అంత బాగుంటుంది. అది రెడ్ అండ్ గ్రీను. ఇంకొకటి అయితే చూపించేస్తాను చూడండి, బ్లూ అనమాట. ఇది బ్లూ, బ్లూ మీద కింద ఎల్లో వచ్చిందండి. కింద బ్లూ, పైన బ్లూ, కింద ఎల్లో అనమాట అంచు. ఇలా బొమ్మలు అయితే వచ్చినాయి, కలంకారీ అయితే సారీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కలర్స్ ఏమైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ఈ offer అయితే మిస్ చేయకండి. నా ఉద్దేశం ప్రకారం ఒకళ్ళు ఒకటి కాకుండా ఇలా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ షేర్ చేసుకుని రెండు మూడు తీసుకుంటే ఇంకా మీకు ఇంకా చాలా తక్కువగా అనమాట. నాకు పడిన మార్జిన్ కన్నా తక్కువకి ఇచ్చేస్తున్నట్టే. అంత అది అయితే మీకు ఎక్కడా దొరకదు, హోల్సేల్లో కూడా దొరకదు ఈ రేటు. చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఒకటి సారీ తీసుకుంటే two fifty, two three sarees తీసుకుంటే టూ ట్వంటీ ఫైవ్ అండి. చూడండి, okay. Last and final sari ఇది ఒకటి అనమాట. ఇంకొక ఇంకొకటి కూడా చూపిస్తానండి. ఇది ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ మీద రెడ్ కింద బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది. స్మూత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. సారీ మొత్తం చాలా స్మూత్గా ఉంది. చూడండి, కింద అలాగా పైన అలాగా వచ్చినాయి అనమాట కలంకారీ, మధ్యలో డాట్స్. చాలా అంటే చాలా వెయిట్లెస్ కూడా ఈ సారీ. అంతే కదండి, ఇంకా చూపించబోతున్నాను. చూడండి, ఇది సారీ బ్లూ బ్లూ ఒకటి వచ్చింది సారీ, బ్లూ అనమాట. బార్డర్ అయితే ఇలాగ వచ్చింది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్లు తీసుకోవడం అసలు మర్చిపోకండి. నాకు తెలియాలంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పైన ఉన్న నెంబర్కి పంపిస్తేనే నాకు అర్థమవుతుందండి. ఇది లైట్ గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్. ఇది కూడా క్రేప్ అండి. క్రేప్ చాలా మెత్తగా ఉంది. మీరు ఇలా పట్టుకుంటే తెలుస్తుంది అనమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ఈ ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేయకండి. రెండు మూడు sarees తీసుకుంటే కనుక, ఒక మూడు sarees తీసుకుంటే ఇంకా బెనిఫిట్ అనమాట. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు అసలు ఏమి ఒక్కటి కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు అయితే చూడండి. ఇది చూడండి, ప్యూర్ బెనారస్ సారీ అండి. ఈ సారీ కూడా మీకు ఆల్రెడీ ఇలాంటి sarees ఏ ప్రైస్లో ఉంటాయో మీకు ఆల్రెడీ తెలుసు. సో ఈ sarees నేను ఇచ్చే ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఈ బెనారస్ sarees పెడతాను, ఇవి తీసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో అవి తీసుకొని అసలు ఏమి అయితే మిస్ చేయొద్దు. ఈ సారీ నుంచి పెట్టే sarees ఎక్కడ మీరు మిస్ చేయకండి. ఉగాది ఆఫర్ కింద అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో ఇలాంటి sarees. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ప్లీజ్ తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చేసి మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా ఎక్కువ షేర్ చేయడం వల్ల, లైక్ ఇవ్వడం వల్ల పది మందికి షేర్ అవుతుంది. సో నేను ఇంకా మంచి మంచి కలెక్షన్ తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. Thank you అండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.